Puducherry ఏకైక పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వి వైద్యలింగం మంగళవారం యానంలో పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా యానాం చేరుకున్న ఆయనకు స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల్లో ఆయన పర్యటించి ప్రజలను కలిసి రానున్న ఎన్నికల్లో తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అఖండ మెజారిటీతో తనను గెలిపించాలని కోరారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి మల్లాడి సత్యబాబు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్దాని దినేష్లు, కాటంశెట్టి రామ్మూర్తి తదితరులు ఆయన వెంట ఉన్నారు.
హలో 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 యానో ఓటర్ మహాశయకందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అయ్యా ఓటర్ మహాశయారా, మన ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి లోక్సభ ఎన్నికల్లో మన ఎన్నికల అభ్యర్థి వైద్యులు గారు, అలాగే మన నారాయణ స్వామి గారు, వైద్యులు గారు, అందరూ కూడా వస్తారని సమావేశం ఇక్కడ ముగిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హలో
దండా పక్కన, దండా పక్కన,
విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఇప్పుడు పాండిచేరి రాష్ట్రం నుండి యానం నేరుగా వచ్చినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి 19వ తారీఖున జరుగుతున్నటువంటి మన అభ్యర్థి వి వైద్యలింగం గారు, అదేవిధంగా ఎక్స్ మినిస్టర్ అయినటువంటి నారాయణ స్వామి గారు, వైద్యుడి గారు, మన పల్లరాజు గారు, అలాగే కాంగ్రెస్ నాయకులు మన యానం వచ్చి ఉన్నారు. మన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఇక్కడ నుండి ఆనంద ఏజెన్సీకి అక్కడ బస్సు వెళ్తారు. ఎవరైనా సరే కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వాలి, వాళ్ళకి సమావేశం ఏర్పాటు చేస్తాం, సమయం కూడా ఏర్పాటు చేస్తాం. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రేపు ఉదయాన్నే 6:30కు మన పిల్లల గేటు వరకు వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టి అక్కడ నుండి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, అదేవిధంగా అలాగే నుంచి కనకాలపేట మీదుగా, అదేవిధంగా ఆర్ఏ ఆఫీస్ గారికి, అదేవిధంగా లైకులు లాకుల మీదకి, ఓలేసి లాకుల మీద నుండి జోహార్ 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 అంబేద్కర్ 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 జోహార్ జోహార్.
అయ్యా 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 అయ్యా. బాగా బెదరు బెదరు బెదరు.